ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణము రచించినది వాల్మీకి మహర్షి వారు. ప్రతిరోజు వాల్మీకి మహర్షి వారు శ్లోకాలు చెప్పగా వాటిని భరద్వాజుడు రాసేవాడు. శ్రీరామచంద్రమూర్తి జీవితగాథను 7 కాండాలుగా విభజించి రచించారు వాల్మీకి మహర్షి వారు. మానవులకి అర్థమయ్యే రీతిగా చాలా చక్కగా రచించారు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. మనము రామాయణాన్ని తెలుసుకుందాం. శ్లోకాలుగా కాకుండా చిన్న చిన్న కథలుగా రామాయణాన్ని మొత్తం తెలుసుకునే ప్రయత్నం మనము చేద్దాం. ఈరోజు ఈ వీడియోలో బాలకాండలో దశరథుని రాజ్యపాలన, అశ్వమేధయాగము, దేవతలు శ్రీహరిని వేడుకొనుట, పుత్రకామేష్టి యాగము, యజ్ఞఫలము, పాయసపాత్ర గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథుని రాజ్యపాలన. ఎందరో సూర్యవంశరాజులు మన భారతదేశాన్ని పాలించారు. హరిశ్చంద్రుడు, దిలీపుడు, రఘుమహారాజు ఈ వంశస్థులే. రఘుమహారాజు పేరున ఈ వంశం రఘువంశం అని పేరుగాంచింది. అటువంటి దివ్య చరిత్ర గల రఘువంశ చక్రవర్తులలో దశరథుడు ముఖ్యుడు. సరయూ నదీ తీరాన గల అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని ఆయన పరిపాలన సాగిస్తున్నాడు. ఆయనకు ముగ్గురు భార్యలు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయన ఆస్థానంలో సకల శాస్త్ర మర్యాదలు తెలిసిన పురోహితులు ముగ్గురు ఉండేవారు. వారు వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి. వీరిలో వశిష్ఠుడు రఘువంశానికి కులగురువు. వామదేవుడు ఆయన ధర్మాధర్మ నిర్ణయం చేయగల న్యాయశాస్త్రవేత్త. జాబాలి కూడా అన్ని నియమాలు తెలిసిన యోగ్యుడు. వీరి ముగ్గురి సూచనలతో దశరథుడు రాజ్యపాలన చేసేవాడు. అయోధ్య రాజ్యానికి 8 మంది మంత్రులు. వారందరూ రాజనీతి కోవిదులే. వారిలో సుమంతుడు పేరెన్నికగన్నవాడు. రాజ్యానికి ఎటువంటి సమస్యలు లేవు. ప్రజలు సిరి సంపదలతో తులతూగుతున్నారు. అకాల మరణాలు లేవు, అవినీతి లేదు, కరువు కాటకాలు లేవు. సరైన కాలంలో వానలు పడేవి. ఎటువంటి వైపరీత్యాలు లేని సుభిక్ష రాజ్యంగా పేరు పొందింది. దశరథ మహారాజు అన్ని రాజభోగాలు అనుభవించినవాడు. పట్టమహిషి కౌసల్య రఘువంశరాజుల కీర్తికి మకుటాయమానంగా మెలిగేది. సుమిత్ర భర్తతోనూ సవతులతోనూ సరళ స్వభావంతో ఉండేది. కైకేయి కౌసల్య పట్ల, సుమిత్ర పట్ల ఆప్యాయతా భావంతో, భర్త పట్ల అనురాగంతో మసలేది. ఈ విధంగా దశరథ మహారాజుకు ఏ లోటు లేదు, ఏ సమస్య లేదు. కానీ పుత్రులు లేని కొరత ఆయనను దావాళంలా వేధిస్తుంది.
పుత్ర సంతానం కోసం పరితపిస్తున్న దశరథ మహారాజు కులగురువైన వశిష్ఠుల వారి అనుమతితో అశ్వమేధయాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ యాగం చాలా పెద్ద క్రతువు. రాజగురువు వశిష్ఠుడు, రాజపురోహితులు వామదేవుడు, మంత్రులు అశ్వమేధయాగంకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేయడం ప్రారంభించారు. సరయూ నదీ తీరంలో యజ్ఞశాలను నిర్మించారు. శ్రేష్టమైన తెల్లని అశ్వానికి ఆభరణాలు, పట్టు వస్త్రాలతో అలంకరించారు. దీక్షావస్త్రధారుడైన దశరథ మహారాజు అశ్వానికి పూజ నిర్వహించాడు. సమర్థులు, వీరులైన సైనికులను అశ్వంతో పాటు పంపాడు. అలా అశ్వమేధయాగం కొనసాగుతూ ఉన్నది. ఇక దేవతలు శ్రీహరిని వేడుకొనుట. 24వ మహాయుగ పరిభ్రమణ కాలం త్రేతా ద్వాపరయుగ సంధి కాలంలో రావణాసురుడు జన్మించి లంకానగరాన్ని రాజ్యంగా చేసుకుని పరమశివ భక్తుడై ఆర్యులను హింసించసాగాడు. అతడి ఆగడాలకు సాధు సజ్జనులు అల్లాడిపోతున్నారు. దేవతలు భయకంపితులయ్యారు. నవగ్రహాలు అతను చెప్పినట్లు వినే దశ దాపురించింది. అష్టదిక్పాలురు, నవనిధులు, కులపర్వతాలు, సప్త సముద్రాలు అతను చేయు ఆజ్ఞలకు శిరస్సు వంచి సంచరించే స్థితికి దిగజారాయి. మధోన్మత్తుడైన రావణుని గర్వం అణచగలవాడే లేకపోయాడు. అప్పుడు దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్లారు. శ్రీమన్నారాయణుడు శేషపాన్పుపై పరుండి యోగనిద్రలో ఉన్నాడు. మహాలక్ష్మి ఆయన పాదాలు ఒత్తుతున్నది. దేవతలు ఆ దివ్యమంగళస్వామిని దర్శించి ప్రార్థించి ఇలా అన్నారు: మహానుభావ, దేవతలకు సత్పురుషులకు విపత్తు కలిగిన అప్పుడల్లా అవతరించి దుష్టుల్ని శిక్షిస్తున్నావు. కల్పాంతరాల్లో మత్స్యావతారం ఎత్తావు. సోమకాసురుణ్ణి సంహరించి వేదాల్ని తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. క్షీరసాగర మదన వేళ మందర పర్వతం మునిగిపోకుండా కూర్మావతారం ఎత్తి దానిని పైకెత్తి అమృత సాధనకు సహకరించావు. వరాహావతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని ఉద్ధరించావు. వామనమూర్తివై ప్రభవించి బలిని పాతాళానికి త్రొక్కి దేవతలను కాపాడావు. పరశురాముడివై పుట్టి బలగర్వితులైన రాజుల గర్వం అణిచావు. ఇప్పుడు రావణుని వల్ల బాధలు పడుతున్న మమ్మల్ని నీవే కాపాడాలి అని వేడుకొన్నారు. దేవతల మరువిని శ్రీహరి ఏమీ మాట్లాడలేదు. కానీ బ్రహ్మవైపు సాభిప్రాయంగా చూశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో, దేవతలారా, శ్రీహరి మనపై కరుణించాడు. ఆయన మానవావతారం ఎత్తనున్నాడు. దీనికి కారణం లేకపోలేదు. ఘోరమైన తపస్సు చేసిన రావణుడు దేవతల వల్ల తనకు ప్రాణాపాయం లేకుండా చేయమని కోరాడు తప్ప మానవుల వల్ల అపాయం ఉంటుందని ఊహించలేకపోయాడు.
అందుచేత శ్రీ మహావిష్ణువు భూలోకంలో రామావతారం ఎత్తి రాక్షస సంహారం చేయాలని సంకల్పించాడు. మీరందరూ మీ మీ అంశలతో మానవులుగా జన్మించండి, నేను నా అంశతో జాంబవంతునిగా అవతరిస్తాను అని తెలియజేశాడు. బ్రహ్మ మాటలు విని దేవతలు ఎంతో సంతోషించారు. తమ కష్టాలు గట్టెక్కే సమయం రానున్నదని తృప్తిపడ్డారు. వాయువు అంశచే అంజనీదేవి యందు ఆంజనేయుడు, సూర్యుని అంశచే సుగ్రీవుడు, ఇంద్రుని అంశచే వాలి, దేవశిల్పి యముని అంశతో నలుడు ఇలా భూలోకంలో దేవ విభూతి మానవ రూపంలో జన్మించాలని నిర్ణయించుకున్నారు. మహావిష్ణువు అవతరించే శుభఘడియకై అందరూ నిరీక్షిస్తున్నారు. ఆ సమయం రాని వచ్చింది. అదే దశరథుని పుత్రకామేష్టి యాగ ముహూర్తం. అశ్వమేధయాగం నిర్విఘ్నంగా సాగుతోంది. ఇక దీక్ష ముగిసే కాలం సమీపించింది. రథసారథి సుమంతుడు దశరథ మహారాజుతో, మహారాజా, పుత్రార్థి అయిన వాడు పుత్రకామేష్టి చేయాలని శాస్త్ర విధులంటున్నారు. అశ్వమేధంతో పాటు ఆ యజ్ఞాన్ని కూడా నిర్వర్తించండి. మీరు అనుకున్న కార్యం నెరవేరుతుంది. శాంతాదేవి భర్త ఋష్యశృంగుల వారు ఆ యాగవిధి కూలంకషంగా తెలిసినవారు. అంగదేశాధిపతి అయిన రోమపాదరాజు వద్ద ఋష్యశృంగుల వారు ఉన్నారు. ఆయన అడుగుపెట్టడంతో అక్కడ వర్షాలు పడి కరువు తీరిందని విన్నాం కదా. అంతటి దివ్యశక్తి సంపన్నులైన ఆ మహర్షిని ఆహ్వానించి ఈ పుత్రకామేష్టిని జరిపిద్దాము అన్నాడు. దూరదృష్టితో సుమంతుడు చేసిన సూచన దశరథ మహారాజుకు నచ్చింది. వెంటనే లేఖ రాయించి రోమపాద మహారాజుకు విషయం తెలియచేశాడు. త్రికాళవేత్త అయిన ఋష్యశృంగుడు రామావతారానికి తన వంతు కృషి చేయాలని సంకల్పించి శాంతాదేవితో సహా అయోధ్యకు తరలివచ్చాడు. దశరథుడు ఋష్యశృంగుని గౌరవంగా స్వాగత సత్కారాలు చేశాడు. ఋష్యశృంగుని సూచన సలహాలను అనుసరించి పుత్రకామేష్టికి ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. దశరథుడు కర్త అయ్యాడు. ఋష్యశృంగుడు అధ్వర్యుడు అయ్యాడు. వశిష్ఠుడు బ్రహ్మస్థానం అలంకరించాడు. ఉదాత్త అనుదాత్త స్వర విశారదులైన వేదవేత్తలు ఉద్గాతలయ్యారు. వారు ఉచ్చేస్వరంలో రుక్కులను గానం చేసి దేవతల్ని ఆవాహనం చేస్తున్నారు. దశరథుడు కౌసల్య, సుమిత్ర, కైకేయులతో కలిసి శ్రద్ధాభక్తులతో యజ్ఞం నిర్వహిస్తున్నాడు. దశరథుడు అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో యజ్ఞం జరిపిస్తున్నాడు. యజ్ఞం ఆఖరు రోజున యజ్ఞపురుషుడు అగ్నిగుండం నుంచి అవతరించాడు. అతని చేతులలో పాయసంతో నిండిన బంగారు కలశం ఉంది. ఆ యజ్ఞపురుషుని చూసి అందరూ ఆనందపరవశులయ్యారు. దశరథుని సంతోషానికి హద్దులు లేవు. దశరథ, నీ భక్తి శ్రద్ధలకు అమరలోకము పితృలోకములు రెండూ సంతృప్తి చెందినవి. దానికి ఫలితంగా ఈ పాయస పాత్ర స్వీకరించు. ఆ పాయసమును నీ రాణులకు త్రాగించు. మీకు గుణ రూప తేజసవంతులైన కుమారులు కలుగుతారు అని పాయసపాత్రను దశరథునికి ఇచ్చి అదృశ్యుడైనాడు యజ్ఞపురుషుడు. దశరథుడు పరమానందంతో అగ్నిగుండానికి ప్రదక్షిణం చేసి అంతఃపురానికి వెళ్ళి భార్యల ముగ్గురికి ఈ వార్త చెప్పాడు. వారి హృదయాలు ఆనందంతో ఉప్పొంగిపోయాయి. తరువాత దశరథుడు ఋష్యశృంగుని గౌరవపూర్వకంగా సన్మానించాడు. దశరథుడు యాగం విజయవంతంగా నిర్వహించిన ఋత్విజులందరినీ గౌరవించి దక్షిణలు సమర్పించి అందరికీ వీడ్కోలు ఇచ్చాడు. దశరథుడు ఆ పాత్రలోని పాయసాన్ని కౌసల్యకు, సుమిత్రకు, కైకేయికి ఇచ్చాడు. ఆ దివ్య పాయసాన్ని ముగ్గురు రాణులు భక్తి ప్రపత్తులతో సేవించారు. పాయసం సేవించిన కొద్ది కాలానికి కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు రాణులు గర్భవతులయ్యారు. వారి ఆనందానికి అంతులేదు. విషయం తెలుసుకున్న అయోధ్య ప్రజల ఆనందం అంతా ఇంతా కాదు. జై శ్రీరామ్. మరొక వీడియోలో శ్రీరాముల వారి జననం, వానరుల పుట్టుక, మిగతా విషయాలు కొన్ని తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.